ఈ రేవంత్ రెడ్డి పాదమహిమ, ఈ కాంగ్రెస్ పార్టీ ఘనత. ఈ చేనంత ఎప్పుడు పండాలి, ఏం సంగతి? పొట్ట మీద మంచి మంచి పంట తేలున్నది. ఏమవుతుందో ఏం పోతుందో ఏమో. అరే బాబు కాంగ్రెస్ కార్యకర్తలు చూడండి, నీకు ఆ మీటర్ బోర్డు పక్కనే ఉంది, నీకు ఆ బోర్వెల్ పక్కనే ఉంది. ఎవడు ఆన్ చేసేది లేదు, ఆఫ్ చేసేది లేదు, ఏదో డ్రామాలు చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. కానీ వెదవల్లారా, మీ దరిద్రపు పాలనలో, మీ కాంగ్రెస్ పార్టీ దరిద్ర పాలనలో గ్రౌండ్ వాటర్ లేక మీరు ఇచ్చిన దరిద్ర పరిస్థితి ఇది. ఒక్క నిమిషం కూడా పోస్తలేదు ఆ బోరు. ఈ బోరుతో ఐదు ఎకరాల పంట ఏం పండుతుందిరా? జర మీ ప్రచారాలు తగ్గియండి రా నాయన, లంగా ప్రచారాలు తగ్గియర్రి. రైతులకు అన్యాయం జరుగుతున్న మాట వాస్తవం. రైతులకు న్యాయం చేసే మాటలు మాట్లాడండి, కానీ మీ ఎల్లాబి మాటలతోనే రైతులను పలచన చేయకమాకండ్రా కాంగ్రెస్ కార్యకర్తలారా.